అర్ధాంగి అలక నాటిక వింటారు. రచన శ్రీ కె.కే. బాషా, నిర్వహణ శ్రీ కొత్తమాసి పుష్పరాజు. వినండి అర్ధాంగి అలక నాటిక.
లలిత, లలిత, లలిత!
వస్తున్నానండి. ఏమిటండి?
ఆహా, ఎంత త్వరగా రెడీ అయిపోయావే! వా వా,
అదేంటండి నా చుట్టూ తిరుగుతున్నారు?
ఎంత అందంగా ఉన్నావే నా బుజ్జి. ఒక్కో వైపు నుంచి చూస్తుంటే ఒక్కో అందం ఉట్టి పడుతుంది.
నిజంగానా?
నిజంగా అంటావా? 100కి 100 రూపాయలు నిజం.
ఏమండి, మరేమో మీరు వెంట వెంటనే కొత్త చీరలు కొంటూ ఉండండి, నేనేమో కొత్త కొత్త అందాలతో కనిపిస్తుంటాను.
అది చీరతో కాదు నీకు అందము, నీతోనే చీరకు అందం.
భయపడకండి, ఊరికే అన్నాను. ఏమండి, ఈరోజు మన మ్యారేజ్ డే కదా, కాస్త తొందరగా రావచ్చు కదండి.
ఆలస్యం ఎందుకో కనుక్కో.
ఏముంటుంది, ఆఫీసర్ వదల్లేదు, ఎప్పుడూ కనిపించిన ఫ్రెండ్ కనిపించాడు, లేదా స్కూటర్ పాడైపోయింది.
ఆపేయ్, అవేవి కాదు.
అంత ముఖ్యమైన పనేంటో?
కళ్ళు మూసుకో.
ఇదేంటండి?
నీ మొహం, కళ్ళు మూసుకో. నీ చేయి ముందుకు చాపు. ఛ, ట్రాఫిక్ పోలీసులా కాదు, అడుక్కుంటున్నట్లు.
మరి ఎలా?
అదేనే అడుగుతున్నట్టు. అది ఇప్పుడు కళ్ళు తెరు.
హే, ఉంగరం!
బంగారు ఉంగరం అని అను. ఒట్టిగా ఉంగరం అంటే రోల్డ్ గోల్డ్ అనుకుంటారు. వస్తువు కన్నా పబ్లిసిటీ ముఖ్యమే.
ఇందుకా ఆలస్యం?
ఇందుకే ఆలస్యం. అసలు ఈ ఉంగరం కోసం ఈ షాప్ నుండి ఆ షాపులోకి, ఆ షాప్ నుండి ఈ షాపులోకి తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నవాళ్ళు ఆహా ఎంత ప్రేమండి భార్య మీదని ఆశ్చర్యపోతున్నారు.
అందరూ చూస్తున్నారని కాస్త ఎక్కువే తిరుగుంటారులేండి.
ఏమిటే
పాపం చాలా కష్టపడ్డారు కదా అని.
నీ మీద ఉన్న నా ప్రేమ అలా నడిపించిందే లలిత. అమ్మో, ఎవరే ఈ పెళ్లి రోజే రావాలా? వస్తున్నా. ఏరా సత్యమూర్తి ఇలా వచ్చావు?
ఒరే శేఖర్, అర్జెంట్రా.
అంటే బాత్రూమ్ కోసం వచ్చావా?
అబ్బా, ఆ అర్జెంట్ కాదురా, రేపు తెల్లవారుజామునే ఊరికెళ్తున్నాను.
వెళ్ళరా.
అందుకే ఇది ఇచ్చి వెళ్దామని వచ్చాను.
ఏమిట్రా ఇది?
అప్లికేషన్ రా, రేపు ఆఫీసులో ఇవ్వటం మర్చిపోకే.
ఈ అప్లికేషన్ ఎవరిదిరా?
మా బంధువులది, సరేనా? ఇవ్వు, ఓ వారం తర్వాత వస్తాను.
మూర్తన్నయ్య గారు ఉండండి, కాస్త స్వీట్ తీసుకోండి.
స్వీటా?
ఏమిట్రా విశేషం? లాలీ లాలీ.
ఈరోజు మా మ్యారేజ్ డే.
అలాగా, శుభం.
తీసుకోండి అన్నయ్య.
ఓకే. ఈ రోజుల్లో స్త్రీవాద ఉద్యమం బాగా పుంజుకుంది.
మొదలెట్టాడు.
శ్రీవాద సాహిత్యం అంటే మీరు బాగా ఇష్టపడతారే.
వాణ్ణి తినని నువ్వు తినొద్దు.
ఓకే, స్వీట్ చాలా బాగుంది. Thanks అమ్మా.
నీళ్ళు తాగరా, నీళ్ళు తాగు.
ముందు నుండి సాహిత్యం పట్ల అభిరుచే. ఈ మధ్య స్త్రీవాద సాహిత్యం మరి కాస్త ఇష్టమైంది. అసలు స్త్రీ సమస్యలు.
ఒరే ఒరే ఒరే, ఊరికి వెళ్ళడానికి కావాల్సిన సరంజామా అంతా రెడీ చేసుకోవాలి కదా. పాపం మీ భార్య ఎదురు చూస్తూ ఉంటుందిరా.
అది ఊర్లో లేదురా.
అమ్మో.
సరే, వస్తానమ్మా లలిత.
మంచిదన్నయ్య.
ఒరే శేఖర్, ఆ అప్లికేషన్ మర్చిపోకే.
సర్లేరా, నువ్వు వెళ్ళు. అమ్మయ్యా. లలిత, ముందే వానికి సాహిత్య పిచ్చి, కదిలిస్తే కందిరిగా పుట్టవాడు. అర్థమైందా? సరే కూర్చో. ఇలా కూర్చోయే. ఏయ్ లలిత, మరి ఉంగరం ఎలా ఉంది?
ఈ ఉంగరం చాలా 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 బాగుంది.
లలిత.
ఉతకడానికి బట్టలు వేయాలంటే పెద్ద తలనొప్పి. విడిచిన బట్టలు ఓ చోట వేయడం ఈయన ఎప్పుడు నేర్చుకుంటాడో ఏమో. ఈ ప్యాంట్లో షర్ట్ల్లో కాగితాలు డబ్బు అలాగే వదిలేయడం. ఇదిగో ఈ షర్ట్లో ఏదో ఉంది. ఏంటి? ఇది ఈయన పాకెట్లో ఎందుకుంది? ఇది పాకెట్లో ఉంచుకోవాల్సిన అవసరం అంటే అంటే ఈయన.
లలిత, ఏ లలిత, టికెట్స్ తెచ్చాను. సినిమా టికెట్స్ కాదు, డ్రామా టికెట్స్. నాటకం చాలా బాగుందన్నారు. ఓకే, నేను రెడీ అవుతాను, నువ్వు త్వరగా రెడీగా. ఓకే. ఏంట్రా ఇంకా అలాగే ఉన్నావు? పదా, టైం అవుతుంది. ఏ ఏంటి చెప్తుంటే? అరే వీక్లీ చూస్తూ కూర్చుంటావు.
నేను రావటం లేదు.
రావటం లేదా? ఎందుకు? ఏయ్ <laughs> తమాషాగా అంటున్నావు కదా.
నాకు మనుషులతో తమాషా చేయడం అలవాట్లేదు.
ఇదేమిటే మాటలు చాలా బరువుగా ఉన్నాయి, ఏంటి విశేషం?
విశేషాలు నాలాంటి సామాన్యురాలకు ఉండవండి.
ఇదిగో అర్థమయ్యేలా చెప్పు.
చెయ్యొదలండి.
లలిత
ప్లీజ్ చెయ్యొదలండి.
ఏమైంది నీకు? ఉదయం 32 పళ్ళు చూపించావు, ఇప్పుడు కనీసం పంటి చిగుళ్ళు కూడా కనబడకుండా మాట్లాడుతున్నావు. ఏంటి చెప్పు, ఏంటే కారణం?
కారణం నాకంటే మీకే బాగా తెలుసు.
నాకా?
అవును, మీకే.
అమ్మో, నేనేం చేశానే కారణం చెప్పడానికి?
అంతకంటే ఇంకేమంటారు?
ఇదిగో అర్థం అవ్వకుండా సస్పెన్స్ కథలాగా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది. ఏ ఏ సమాధానం చెప్పకుండా పోతున్నావు. ఎవరేం చెప్పారు?
మీరు చెప్పాల్సిన వినాల్సిన అవసరం లేకుండా దేవుడి దయ వల్ల నేనే తెలుసుకున్నాను.
ఏం తెలుసుకున్నావు? చెప్పు.
ఏ, నేను చెప్తే తప్ప తెలియనట్లు మాట్లాడకండి.
అంటే నాకు తెలిసి నిన్ను అడుగుతున్నాను అని అంటున్నావు.
అవును.
అవునా? అంతేనా?
అంతే.
నీకేమైనా మెంటల్ వచ్చిందా? విషయం ఏంటో చెప్పే.
నేను కాదు, మీరు చెప్పాలి.
అంటే చెప్పవన్నమాట.
మీరు తప్పు చేశారు, మీరే చెప్పాలి, అంతే.
ఇదిగో నా కోపం వస్తే
నన్ను కొడతారు. మీకంటే శారీరకంగా బలహీనరాలను కదా, కొడతారు, అంతేనా? చూడండి, నా మనసు బాగోలేదు, నన్ను మాట్లాడించకండి, అంతే.
ఏ ఏ
హలో శేఖర్.
నువ్వు అలా లోపలికి వెళ్ళిపోవడమేనా?
ఎవర్రా? నేనా?
ఏ నువ్వు నోరు మీరా.
ఏంట్రా కథ, అంత కోపంగా ఉన్నావు?
కర్మరా కర్మ. చేసిన కర్మ ఏంటో తెలిస్తే ఆ కర్మకు తగ్గట్టు రాగయుక్తంగా ఏడ్చి తరించేవాణ్ణి. కర్మే తెలియదే, ఎట్లారా ఏడ్చేది?
విషయం ఏంటో చెప్పరా.
ఏం చెప్పమంటావురా భాస్కర్, నేను సాయంత్రం ఇంటికి వచ్చానురా. నేనేదో తనకు అన్యాయం చేశానంటూ బిగదీసుకుపోయింది.
అన్యాయమా? ఏం అన్యాయంరా?
అదే తెలీదు.
నిన్ను దోషిగా నిలబెట్టినప్పుడు నువ్వు చేసిన తప్పేంటో ఆమె కదా చెప్పాల్సింది.
చెప్పలేదురా, చెప్పలేదు, ఒక్క ముక్క చెప్పలేదు. నేనే చెప్పాలంట. నేనేందిరా చెప్పేది? సినిమా కథ అడుగుతూనే ముచ్చట పడిందని చెప్పడానికి.
ఇంత సడన్గా నీ మీద కోపం ఎందుకు వచ్చినట్టు? ఒరే శేఖర్, ఫ్లాష్ బ్యాక్లో ఏదైనా?
నేనా? ఏ నన్నేనా నువ్వు అనేది?
పాపం నీకు అన్ని గుండెలు ఎక్కడేడ్చే గాని మొత్తం మీద ఎక్కడో ఏదో జరిగిందిరా.
అది.
శేఖర్, రే శేఖర్, ఏంట్రా ఇంకా పరధ్యానంగా ఉన్నావు?
ఏ చెప్పు.
అయితే మీ ఇద్దరి మధ్య గొడవ ఇంకా సీరియల్ కథలాగా నడుస్తూనే ఉందన్నమాట.
అవునరా.
అయినా ఆఫీస్లో ఇలా ఉంటే నీ ఉద్యోగాన్ని మన బాసు చప్పరించేస్తాడు, జాగ్రత్త.
ఎన్ని మార్లు అడిగినా అరిగిపోయిన రికార్డులా మీరే చెప్పండి, మీరే చెప్పండి.
ఒరే శేఖర్, ఓ పని చేస్తే?
ఏమిట్రా?
మీ మామగారిని ఇక్కడికి రప్పిస్తే?
రప్పిస్తే బాగానే ఉంటుంది. మామకు నేనంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నన్ను ఎత్తుకుని ఆడించాడు.
ఇంకెందుకు ఆలస్యం, కొట్టు ఫోన్.
వాళ్ళ నాన్నతోనే బుద్ధి చెప్పించాలి. నన్ను నేరస్తుని చేస్తుందా?
ఏమండి, టీ తీసుకోండి.
Thanks అండి. ఇదిగో నిన్నే, ఎక్కడికి బయటికి పోకు.
ఏ?
మీ నాన్న వస్తున్నాడు.
మా నాన్న? పాపం, ఆయన్నెందుకు బాధ పెట్టడం?
అంటే నేను బాధపడుతున్నా సరిపోతుందా?
మీరెందుకు బాధపడతారు?
ఇదిగో మించిపోయింది ఏమీ లేదు, ఇప్పుడైనా చెప్పేయి, ఎందుకు నా మీద ఈ అలక? ఫోన్ చేసి మీ నాన్నకు రావద్దని చెప్పేస్తాను.
నా కిచెన్లో కొంచెం పనుంది, ఏం చేయాలో మీరే ఆలోచించి చేయండి.
ఏ నీ మెదడుకు రిపేర్ వచ్చిందే.
అల్లుడు అల్లుడు.
రా మామా. ఏంటి మామా ఈ గెటప్? అచ్చం రాజకీయ నాయకుల్లో ఉన్నావు.
బట్టలేంది అల్లుడు, బయటికి చూడు.
ఆ జీపు. ఆ మనుషులు మామా? మన ఊరి వాళ్ళ?
కాదు, నా బాడీగార్డులు.
నీకు బాడీగార్డులు ఎందుకు మామా?
ఏం చేసేదల్లుడు, మన పొలానికి పక్క పొలానికి మధ్యలో సరిహద్దురాళ్ళు రాత్రులు నడుచుకుంటూ మన పొలంలోకి వస్తాండాయి. ఎందుకట్లా నడుస్తాయని మన పొలం పొక్కనాసామిని అడిగితే నాకేం తెలుసు అని గట్టి గరిచినాడు. రాళ్ళు రాత్రుల్లో నడుస్తానే ఉండే. చూసి చూసి ఇంకా అయ్యలేదని ఓ జీపు, ఓ 5 మంది మనుషుల్ని కత్తుల్ని కొనుక్కుని మళ్ళీ ఆ ఆసాం దగ్గరికి పోయి రాళ్ళు నడుస్తాయంటే నిజమేనా అని అడిగితే తిక్క చూపులు నంగి మాటలతో నడసవు నడసవు అనవాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాళ్ళను నడసమన్నా నడిచిండ్లే.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత మార్పు మామా.
అది సరే గాని ఏంది కథ?
అది ఏమైందంటే మామా,
ఫోన్లో నువ్వు చెప్పింది ఇన్నానులే, మళ్ళా యాడ ఇనేది చాలు గాని ఇంకా ఇద్దరు కలుసుకోలేదా?
ఎక్కడిది మామా, అలాగే ఉంది వాతావరణం.
ఇదేందబ్బా, చిన్నప్పటి నుండి ఇద్దరు ఓసాటే పెరిగినోళ్ళు, మళ్ళా యాలొచ్చి మీ మధ్య ఈ తేడా అని.
నేను ఎలా అంటున్నా నీకు తెలీదా మామ?
నీకే మల్లడు, బంగారానివే. ఉండు, లలితమ్మని అడిగి కనుక్కుంటా, తేల్చి పోతాలే. అమ్మా లలిత, నువ్వేటికి? నువ్వు ఈడే ఉండు, నేను లోపలికి పోయొస్తా.
ఇంకా బయటికి రాడేంది మామ?
శేఖర, శేఖర.
మామ, ఏమంది మామ లలిత?
ఏమంటుంది, నీతో అన్న మాటలే నాతోనూ అంది. తప్పు చేసినాడు, తప్పు చేసినాను, ఇంకా చెయ్యను అని చెప్పేది పోయి నాదే తప్పంటాడు అంది. తన తప్పు తాను చెప్పే వరకు నేను సచ్చినా ఆయనతో కలిసి కాపురం చెయ్యను అంది.
అయ్యో, ఇదేం కర్మరా దేవుడా, నేనేం తప్పు చేశానో దానికేం తెలిసిందో అర్థం కావడం లేదు. మామ, నువ్వు కాస్త గట్టిగా అడగాల్సింది.
గట్టిగానే అడిగినా నల్లుడు, దానికి అంది, ఏ తప్పు చెయ్యను నేను, తప్పు చేసినోని కాళ్ల మీద పడి ఏమండి ఇంత అన్యాయం చెయ్యొచ్చా, మీరు ఇలాగైనా చేసేది అని నేనే ఏడ్సలనా? ఏడ్సను, నేను అందరిలాంటి దాన్ని కాదు, తన తప్పు తానే చెప్పల్లా అంది.
అయ్యో కర్మ, ఏమైనా అర్థం ఉందా అసలు? లలితకు మెదుడు రిపేరీకి వచ్చింది మామ, లేకపోతే నన్ను నన్ను
నిన్నే అంది. నా తప్పు లేదని నువ్వెంత గట్టిగా అరిచినా ఇంకా లాభం లేదు అల్లుడు.
అంటే లలిత మాటలు మీరు కూడా నమ్ముతున్నారా?
నమ్మక చేసేదేముంది, లలితమ్మ దగ్గర సాక్ష్యం ఉందంట.
ఆ సాక్ష్యమా మామా? ఇది ఖచ్చితంగా మెంటల్ కేసే.
అది మెంటలో నువ్వు మెంటలో నాకు 10 రోజుల్లో తెలిసిపోవాలా. నేను 10 రోజులకు మళ్ళీ వస్తా. ఈ లోపల లలితమ్మకు నిజం చెప్పి రాజీ అయిపో. లేకపోతే జీబులో మనుషులుండారు, వాళ్ళ చేతుల్లో కత్తులుండాయి, పని లేక ఊరికే ఉండాయి పాపం.
అంటే అంటే నన్ను
సంసారం నిలబెట్టేకే రోంత కఠినంగా ఉండాలప్పా, తప్పదు. నువ్వు సహకారం ఇస్తే సరి, లేకపోతే అంతే.
మామ, నన్ను ఎత్తుకొని పెంచావు.
మోసనోనికే బరువు తెలిసేది. పైన కుక్కొని ఇసిత్ర యాసకాలు ఎత్తే పైనుండి కిందికి ఇసరకుండా ఎట్లా అవుతుందే? వత్తా. ఈడెవడు?
నా ఫ్రెండ్ భాస్కర్.
ఇప్పుడేం చేస్తాండావు?
ఇప్పుడా నిలబడున్నా.
బువ్వ కోసం ఏం చేస్తాండావు అని.
శేఖర్ ఆఫీస్లో ఉద్యోగం.
ఆహా, అట్లనా? ఇదిగో అల్లుడు, 10 రోజులు మర్చిపోమాకు,
మామా మామా మామా.
మర్చిపోమాకు.
ఏంట్రా 10 రోజులు అంటున్నాడు?
10 రోజుల్లో లలిత ఎందుకు అలా అందో దానికి కారణం కనుక్కొని రాజీ అయిపోండి అని వార్నింగ్ ఇచ్చిపోయాడు రా.
మీ మామ నిన్ను బాగానే లైక్ చేస్తాడే.
లైకే లోపలికెళ్ళి ఆ మహాతల్లితో మాట్లాడితే, నాన్న నా వద్ద సాక్ష్యం ఉంది నాన్న అని చెప్పింది. అంతే, కూతురు మాట నమ్మేసి నాకు వార్నింగ్ ఇచ్చిపోయాడు రా. సాక్ష్యం అట సాక్ష్యం, నేను చూస్తా.
హలో శేఖర్.
హలో.
ఏరా భాస్కర్, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడేరా. నువ్వెప్పుడొచ్చా ఊరు నుంచి?
2 రోజుల క్రితమే వచ్చాను. ఏంటి విశేషాలు?
టీ తీసుకోండి అన్నయ్య.
ఏమ్మా లలిత, బాగున్నావా?
ఇదిగోండి టీ తీసుకోండి. ఏమండి టీ? ఏమండి టీ?
ఆ టీపాయ్ మీద పెట్టు.
ఇంతకు ఎందుకు వచ్చానంటే ఈ పుస్తకం మీకు ఇవ్వటానికి.
కథల పుస్తకమా?
కొన్ని మామూలు కథలు, స్త్రీవాద కథలు కలిపి సంపుటిగా తెచ్చారు. ఈ పుస్తకావిష్కరణకు నాకు ఆహ్వానం అందింది. 2 రోజుల క్రితమే వెళ్ళి వచ్చాను.
ఈ పుస్తకం రేటు?
రేటు లేదు, ఏమీ లేదు. నాకు ఓ 4 కాపీలు ఫ్రీగా ఇచ్చారు మిత్రులకి ఇవ్వమని. ఆ పుస్తకం మీ సొంతం.
Thanks అండి.
No mention. ఏరా శేఖర్, ఆఫీసులో నేను ఇచ్చిన అప్లికేషన్ ఇచ్చావా?
ఇచ్చాను.
ఏంట్రా భాస్కర్, ఏంటి విశేషాలు?
ఏమున్నాయిరా, షరా మామూలే. ఒరే శేఖర్, మొత్తం ఆలోచిస్తే ఈ కథలో ఓ విలన్ ఉన్నాడ్రా.
విలనా? ఎవడ్రా?
సత్యమూర్తి.
సత్యమూర్తా? వాడి మొహం, వాడేం విలన్?
వాడి మొహం కాదు విలన్, వాడి స్త్రీవాద ఉపన్యాసాలు విలన్.
అంటే?
అంటే సత్యమూర్తి గారిచ్చే ఉపన్యాసాలు అలా ఇలా ఉండవన్నమాట. ఎలాంటి ఇల్లాలకైనా అయ్యో నాకు తెలియకుండానే నేను ఇంత బానిస బతుకు బతుకుతున్నానా, నేను ఇంత దోపిడికి గురవుతున్నానా అనే ఫీలింగ్ పుట్టించేస్తాడు.
ఆ ఫీలింగుకు ఈ అలకకు సంబంధమేమిట్రా?
ఉంది. సత్యమూర్తి గారి బోధనల సారాంశాన్ని మీ ఆవిడ గ్రహించి అవును నిజమే అని ఉంటుంది. ఆ అవకాశాన్ని తీసుకుని మనవాడు మరింత బోధించి ఉంటాడు. చివరకు నిన్ను తన అదుపు ఆజ్ఞల్లో ఉంచుకోవడానికి ఈ అలక. ఇది మొదటి ప్రయత్నం అంతే.
సాక్ష్యం ఉంది అంటుందే, అదేం సాక్ష్యమో ఏమో?
అది వాళ్ళ నాన్నకు చెప్పిన సాకు అని అనుకోవచ్చు.
అంతేనంటావా?
అంతేరా. దానికి విరుగుడుగా నువ్వో నాటకం ఆడాలి.
నాటకమా?
మీ ఆవిడ సాక్ష్యం అని బూచి చూపించి నిన్ను వణికిస్తున్నట్లే నువ్వు నేను ఏమీ తెలియని అమాయకుణ్ణి, నన్ను అందరిలో చీప్గా నిలబెట్టావు, ఈ బాధ నేను భరించలేను, అందుకే తాగుతున్నాను అని మీ ఇంట్లో మీ ఆవిడ ముందే దుకాణం పెట్టేయి.
అమ్మో మంద నాకు అలవాట్లేదే.
నటించు. భర్త తాగుబోతు అవుతుంటే ఏ భారైనా వణికిపోవాల్సిందే. ఈ నాటకం దెబ్బకు సత్యమూర్తి గాని స్త్రీవాదం ఎగిరిపోతుంది.
అంతేనంటావా?
అంతే. ఎలా ఈ నాటకం ఆడాలో నేను నీకు రిహార్సల్ చేయిస్తా.
అది కాదురా.
ఇంకేం మాట్లాడకు, చెప్పింది చెయ్యి.
ఏమండి ఎక్కడ కూర్చున్నారు?
ఏ హాల్లో కూర్చోకూడదా?
మొహం కడుక్కుంటారేమో అని. ఆ బ్యాగ్ ఏంటండి? ఇలా ఇవ్వండి, లోపల ఉంచుతాను.
ఇది లోపలుంచడానికి తెచ్చిన బ్యాగ్ కాదు. నా హృదయం బ్రద్దలైందని ఓ హృదయం ఉన్న మిత్రునితో చెప్తే కళ్ళ వెంట కన్నీరు రాల్చి, ఇదిగో ఈ మందు తాగు, తాత్కాలికంగా బ్రద్దలైన హృదయం అతుక్కుంటుంది అని ఈ బాటలు ఇచ్చాడు.
బ్రాందీ ఇంటికి తెచ్చారా?
ఏ తప్ప? గుమ్మం తలుపు ఎందుకు మూస్తున్నావు? అప్పుడే భయపడిపోతుంది. Thanks రా భాస్కరం. తలుపు తెరిచే ఉంచు. రేపు నేను తూలుతూ వస్తే ఈ చుట్టుపక్కల వారికి ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? ఇదిగో అడుగు ముందుకు వేయకు. ఈ బాటిల్ లాక్కొని విసిరేద్దాం అనుకున్నావేమో.
అలా ఏమీ అనుకోలేదు.
అనుకోలేదా? ఇదిగో తాగకండి అంటూ గట్టిగా ఏడవాలని అనుకుంటున్నావేమో, అయినా మానను.
అలా ఏమీ అనుకోలేదు.
అనుకోలేదా? ఇదిగో ఓ గ్లాస్ పట్టరా, అలాగే ఐస్ వాటర్. చిప్స్ ఎక్కడున్నాయి? చిప్స్ దొరికాయి.
ఇదిగోండి గ్లాస్.
గ్లాసు, వాటరు, చిప్సు, ఓకే, అన్నీ ఉన్నాయి. <laughs> ఏమండి లలిత గారు అలా చూస్తున్నారు? ఏమండి తాగకండి, తప్పయింది, మీ మీద ఎలాంటి అనుమానం లేదు అని చెప్పాలనా? నో, నేను ఒప్పుకోను. ఏమిటే నువ్వు గ్లాస్ పెట్టావు?
నేను తాగాలనుకుంటున్నాను.
నువ్వా? నువ్వు తాగాలనుకుంటున్నావా? నువ్వు తాగితే పులి జింకను తినేసి జింక పోయావా అని ఏడ్చినట్లుంటుంది. బాధ పెట్టింది నువ్వు, బాధపడుతున్నది నేను. నేను తాగాలి, తాగి పగిలిన నా హృదయాన్ని అతికించుకోవాలి.
మీకే కాదు హృదయం, నాకు ఉంది. పగిలిన హృదయాన్ని నేను తాత్కాలికంగా అతికించుకోవాలి. ఏది బాటిల్ ఇలా ఇవ్వండి. అరే ఇవ్వమంటుంటే.
ఏమిటే బ్రాందీ ఏకంగా నీ గ్లాసులోకే వేసుకుంటున్నావు, బెదిరించాలనా?
దీంట్లో నీళ్ళు ఎంత వేసుకోవాలి?
నీళ్లు వేసుకుంటున్నావు, కొంపదీసి తాగుతావా?
బెదిరించే అలవాటు నాకు లేదు.
అమ్మో, గ్లాస్ ఎత్తుంది, ఆగవే ఆగు.
ఎందుకండి గ్లాస్ విసురుతారు? అయితే ఈ బాటిల్తోనే తాగేస్తాను.
అమ్మో, ఇది బాటిల్ కూడా ఎత్తేస్తుంది. ఇలా ఇవ్వవే, ఇవ్వు. అమ్మో నా ఇష్టం.
ఎందుకు బాటిల్ విసిరేస్తారు? సరే, పగిలిన మీ హృదయాన్ని మళ్ళీ అతికించుకోదలిస్తే నాకు చెప్పండి, నేను అతికించుకుంటాను.
వామ్మో.
ఏరా, టీనా కాఫీనా?
టీ చెప్పరా.
రెండు టీ. ఇంత తిండికి బట్టకు షెల్టర్కు అణిగిమణిగి ఉండే భార్యలకు ఈ ఫెమినిజం గురించి వింటే ఇంకేమైనా ఉందా? ఆ సత్యమూర్తిగాడి ఉపన్యాసాలు వినే నీ భార్య నిన్నీరోజు ఎదిరించింది. లేకపోతే ఆ మాత్రం బ్రాందీ బాటలు కనపడుతూనే గుండెలు బాదుకుంటూ నీ కాళ్ళ దగ్గర పడుండేది. అట్లాంటిది పోయి మందు తాగడానికి గ్లాసు తెచ్చుకుంది అంటే అమ్మో.
ఒరే ఒరే భాస్కర్, రేపే విడుదలరా మా మామ. నేను వికలాంగుని పాత్రను అద్భుతంగా జీవితాంతం పోషిస్తూ బ్రతకాలి. ఒరే ఒరే ఒరే, ఏదైనా ఉపాయం చెప్పరా.
ఇక చెప్పేదేం లేదురా, నూటికి నూరు పాళ్ళు విలన్ సత్యమూర్తిగాడే. వాణ్ణి తెచ్చి కుర్చీకి కట్టి నాలుగు తంతే నీ భార్యకు వాడు ఏం ఉపన్యాసాలు ఇచ్చాడో కక్కేస్తాడు.
ఇదంతా అవసరమా?
అవసరం లేదు అనుకుంటే నీకు వికలాంగుడి పాత్ర ఖాయం.
అమ్మో వద్దురా.
శేఖర్, ఒరే శేఖర్, అటు చూడు, ఆ సత్యమూర్తి వాడు ఇటే వస్తున్నాడు రా.
అవునరా.
ఎంత పని తప్పించావురా సత్యమూర్తి, రా రా, కరెక్ట్ టైంకి వస్తున్నావురా.
రే శేఖర్, శేఖర్,
ఏరా?
ఇదేం బాగోలేదు.
ఏదైనా సినిమా టైటిలా?
రే శేఖర్, అప్లికేషన్ జాగ్రత్తగా ఆఫీసులో ఇవ్వమని నీకు మరీ మరీ చెప్పించానా?
సత్యమూర్తి శాంతించరా, ఇలా శాంతంగా కుర్చీలో కూర్చోరా.
మర్యాదలేం వద్దు.
అబ్బా కూర్చొని మాట్లాడరా.
ఒరేయ్, నువ్వు కూర్చోవాలరా, తప్పదు.
ఎందుకు కూర్చోవాలరా?
ఎందుకంటావేమిట్రా? నువ్వు నిలబడి నిలబడి అలా మాట్లాడి వెళ్ళిపోతే పాపం శేఖర్ గాడు కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడ్రా.
ఈ మర్యాదలకేం తక్కువ లేదు. ఇదిగో నేను అప్లికేషన్ ఇచ్చాను కదా, దాన్ని ఏంట్రా ఏంట్రా ఇలా పట్టుకున్నారు?
పట్టుకో పట్టుకోరా రై.
ఒరేయ్ ఒరేయ్ ఏంట్రా
కొంచెం
పట్టుకో చుట్టూ.
చైర్ కట్టేస్తున్నారు, ఏంట్రా ఇది?
చుట్టు.
నాయనా సత్యమూర్తి, ఇప్పుడు తమరంతా సత్యమే చెప్పాలి నాన్న.
సత్యమా? ఏం సత్యం?
ఏం లేదు, ఈ మధ్య మన శేఖర్ గాని కాపురంలో ఆనందం అనే ఫ్యూజు ఎగిరిపోవడానికి షార్ట్ సర్క్యూట్ తమరేనని.
నేనా?
వాళ్ళ ఆవిడ కారణం లేకుండా అలక మొదలెట్టింది. దానికి కారణం నువ్వు. ఎందుకంటావా? నీ స్త్రీవాద సాహిత్యంతో ఆమె మెదడులో మార్పులు తెప్పించావు. ఇప్పుడు ఆమె గొప్ప అపోజిషన్ అయి కూర్చుంది.
అమ్మో, ఇదేందిరా ఏకంగా నన్నే అనుమానిస్తున్నారు?
చూడరా సత్యమూర్తి, ఇది శేఖర్ గాని ఇల్లు, పార్క్ కాదు ఎంతసేపు అయినా కాళ్ళు ఊపుకుంటూ మాట్లాడడానికి. శేఖర్ భార్య వచ్చే టైం అయింది, వెంటనే చెప్పేనాన్నా.
ఏందిరా ఏంది చెప్పేది?
ఇదేంటో తెలుసా? కళ్ళు కనపడుతున్నాయా? కర్ర అది.
వామ్మో.
కర్రను ఎలా ఉపయోగించాలి అన్న ప్రోగ్రాం స్టార్ట్ అవ్వకముందే చెప్పేనాన్నా. వాళ్ళ ఆవిడకు ఏం చెప్పావు, ఏమేం నేర్పావు?
ఒరే ఒరే,
అవునా? ఏంటండి ఇది ఇంత మూర్ఖంగా? ముందా కట్లు విప్పండి.
కుదరదు, వాణ్ణి ఇప్పుడు వదిలేస్తే వాడు నీకేం నేర్పాడో, నీ దగ్గర ఏ సాక్ష్యం ఉందో ఎలా తెలిసేది? నీకు నాకు మధ్య గొడవ ఓ పెద్ద సీరియల్ కథ అయిపోయింది. నువ్వేం ప్లాన్తో నాకు దూరంగా ఉన్నావో తేలిపోవాలి.
అమ్మా లలిత, ఏందప్ప ఇది? యాలా అయిపోయినట్లు కట్టేసినారు?
మామ మామ, వీడే విలన్.
నిజమా?
అయ్యో నాకేం తెలియదు సార్. లలిత గారు మీరే కాపాడాలి.
అతను విడిచిపెడతారా లేదా?
చచ్చిన వదలను, సాక్ష్యంతో సహా ఉన్నానని అన్నావు కదూ, మీ నాన్న ముందే ఈ విషయం తేలిపోవాలి.
అమ్మా లలిత, ఆ సాక్ష్యం ఏందో తేపో తల్లి, నేను తెలుస్తా పో.
సార్ సార్ సార్, ఆ భాస్కర్ గానికి స్త్రీవాద సాహిత్యం అంటే మంట సార్. అందుకే లేనిపోనివన్నీ కలిపి ఈ శేఖర్ గాని బుర్ర చెడగొట్టి నన్ను కొట్టే ప్లాన్ చేశాడు సార్.
ఇదిగో నాన్న.
ఇటదా అమ్మాయి ఫోటో ఇది.
Sir application.
ఒరే మాట్లాడకంతే.
నాన్న, ఈ ఫోటో ఈయనగారి షర్టు జోబులో దొరికింది. ఏమండి చాలా?
నా షర్టులోనా? అది అమ్మాయి ఫోటోనా?
అమ్మాయి ఫోటోనే. ఇలాంటి దరిద్రపు అలవాట్లు చాలా రోజులు దాగవులేండి.
అంటే ఆ అమ్మాయికి నాకు.
ఆ అప్లికేషన్లో ఉండరా సార్?
నువ్వు నోర్ముయ్.
ఆ ఫోటో నాకు చూపించండి సార్.
ఒరేయ్ నిన్ను.
సార్, నా అప్లికేషన్ వెనక్కు రావటానికి కారణం ఆ ఫోటో అప్లికేషన్లో లేకపోవటమే సార్.
ఈ ఫోటో అప్లికేషన్లోదా?
అవును సార్, మా బంధువుల అమ్మాయిది ఆ ఫోటో.
ముందు ఆ కట్లిపై.
మామ చూడు మామ, ఎంత గొడవ చేసిందో నీ కూతురు.
మీ పాకెట్లో అమ్మాయి ఫోటో దొరికితే ఆనందంగా నాట్యం చేస్తాననుకున్నారా?
ఒరేయ్, తప్పు నీది పెట్టుకొని భాస్కర్ గారితో కలిసి నన్ను కొట్టే ప్లాన్ చేస్తావు?
నీ పేరేందబ్బా?
భాస్కర్ అండి.
కాదప్పా, ఎవరికన్నా బాధ అయితే ఎవరితోనైనా చెప్పుకొని ఊరటైతారు. అట్లే మా అల్లుడు నీతో చెప్తే ఇద్దరిని కలిపేది పోయి లేనిపోనివన్నీ చెప్పి చివరికి ఆ మనిషిని కొట్టే వరకు తీసుకొని వస్తుంది. ఇదేమైనా పద్ధతా? స్త్రీవాదం బుక్కులు చదివితే భర్తలకు ఈ రోజులైతారని చెప్తావా? ఇట్లాంటివన్నీ చేసేది?
ఏమ్మా లలిత, చిన్నప్పటి నుండి నీ భావం చూసినావు, ఇన్నాళ్ళు కాపురం చేసినావు. ఒకవేళ ఫోటో ఉంటే ఏందని ఒక్క మాట అడిగింటే ఇంత దూరం వచ్చేదా? ఏమ్మా నిన్నే పలకవేమే.
నిజమే నాన్న. ఏమండి ఏమండి, నాదేనండి తప్పంతా, క్షమించండి ప్లీజ్. ఏమండి?
క్షమించలుడు.
క్షమించు శేఖర్.
ఒరే పాపం క్షమించరా.
క్షమించురా.
ఏమండి?
ఎవరెవరే క్షమించరా.
క్షమించురా.
క్షమించలుడు.
రే
ఏమండి?
క్షమించరా
క్షమించరా.
క్షమించలుడు.
శేఖర్, క్షమించరా.
అరే
క్షమించలుడు.
ఆగండ్రా, క్షమించడం లేవే.
ఒరే శేఖర్, ఈ సందర్భంగా అందరికీ మంచి పార్టీ ఇవ్వాలిరా.
ఇవ్వాలిరా, ఖచ్చితంగా ఇవ్వాలి.
ఒరే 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 ఇవ్వాల్సిందేరా, తప్పకుండా ఇవ్వాల్సిందేరా.
రే రే రే, ఖచ్చితంగా ఇవ్వాలి మరి.
ఏమైతేనేం నా కూతురు అల్లుడు కలుసుకున్నారప్పా, నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ ఈ పొద్దు ఇందు భోజనం నాదే.
ఇంతవరకు మీరు అర్ధాంగి అలక నాటిక విన్నారు. రచన శ్రీ కె.కే. బాషా. పాత్రలు పాత్రధారులు: శేఖర్ శ్రీ కె.కే. బాషా, లలిత శ్రీమతి మారెల్ల వరలక్ష్మి, సత్యమూర్తి శ్రీ ఎన్వి ఫణికుమార్, భాస్కర్ శ్రీ కొత్తమాసి పుష్పరాజు, మామ రాంకీ. నిర్వహణ శ్రీ కొత్తమాసి పుష్పరాజు.